రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో శుక్రవారం జరిగిన మ్యాచ్లో Chennai Super Kings ఓడిపోయిన సంగతి తెలిసిందే. తమ సొంత మైదానంలో ఆర్సీబీ చేతిలో చిత్తుగా ఓడింది CSK. దీంతో 17 ఏళ్ల తర్వాత Chennai చెపాక్ స్టేడియంలో ఆర్సీబీ తొలి విజయాన్ని నమోదు చేసింది. అయితే బెంగళూరు చేతిలో ఎదురైన ఘోర పరాజయాన్ని పలువురు Chennai అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే జట్టుపై విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే Chennai ఓటమి ఆ జట్టు స్టార్ ప్లేయర్ Mahendra Singh Dhoni చావుకొచ్చింది. ఇంతకాలం Dhoni ఇంకా ఆడాలని కోరుకున్న అభిమానులు ప్రస్తుతం Dhoni ని రిటైర్మెంట్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Dhoni సొంత అభిమానుల నుంచి ఈ డిమాండ్లు రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. శుక్రవారం చెపాక్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో 50 పరుగుల తేడాతో ఓడిపోయింది Chennai Super Kings. ఈ మ్యాచ్లో 9వ స్థానంలో క్రీజులోకి అడుగుపెట్టిన Dhoni 16 బంతుల్లోనే 3 ఫోర్లు 2 సిక్సర్ల సాయంతో 30 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయినప్పటికీ తన జట్టును మాత్రం గెలిపించుకోలేకపోయాడు. కాగా Dhoni బ్యాటింగ్కు వచ్చేసరికి Chennai ఓటమి ఖాయమైపోయింది. ఈ క్రమంలో Dhoni మరీ అంత దిగువన బ్యాటింగ్కు రావడాన్ని పలువురు మాజీ క్రికెటర్లతో పాటు అభిమానులు తప్పుబడుతున్నారు. ఒకవేళ Dhoni బ్యాటింగ్ ఆర్డర్లో కాస్త ముందుగా వచ్చి ఉంటే మ్యాచ్ ఫలితం మరో రకంగా ఉండేదని అభిప్రాయపడుతున్నారు. కొందరు సోషల్ మీడియా వేదికగా Dhoni ని విమర్శిస్తూ ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ CSK అభిమాని మాట్లాడిన వీడియో వైరల్ అవుతుంది. CSK టీం సెలక్షన్ను సదరు అభిమాని సదరు వీడియోలో తప్పుబట్టాడు. దీపక్ హూడా వంటి ఆటగాళ్లను మెగా వేలంలో ఎందుకు కొనుగోలు చేశారో, రాహుల్ త్రిపాఠిని ఎందుకు ఓపెనర్గా పంపుతున్నారో అర్థం కావడం లేదని ఆ అభిమాని సదరు వీడియోలో ఆవేదన వ్యక్తం చేశాడు. Dhoni పై ఉన్న ప్రేమతో చాలామంది బ్లాక్లో టికెట్లు కొని మ్యాచ్ చూసేందుకు వస్తున్నామన్నాడు. గత కొంతకాలంగా Dhoni 18 ఓవర్ తర్వాతనే బ్యాటింగ్కి వస్తున్నాడని, ఓ 20 బంతులాడి ఓ 6 4 కొట్టగానే అందరూ Dhoni Dhoni అంటూ అతన్ని నామస్మరణ చేస్తున్నారని మండిపడ్డాడు. ఇలా ఆడడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదని చెప్పుకొచ్చాడు. 13వ ఓవర్లోనే బ్యాటింగ్కి వస్తే బాగుంటుందని, కానీ రాడని అన్నాడు. ఇక ఈ సీజన్ తర్వాత ఆటకు Dhoni రిటైర్మెంట్ ప్రకటిస్తే బాగుంటుందని సదరు అభిమాని అభిప్రాయపడ్డాడు. మరికొందరు CSK fans కూడా ఇలాంటి అభిప్రాయమే వ్యక్తం చేస్తున్నారు. కాగా గత 2 సీజన్లుగా Dhoni మ్యాచ్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న చివరి 2-3 ఓవర్లు మిగిలి ఉన్న సమయంలోనే బ్యాటింగ్కు వస్తున్న సంగతి తెలిసిందే. దీంతో మ్యాచ్ ఫలితంపై Dhoni ఇంపాక్ట్ అంతగా ఉండడం లేదు. ఈ సీజన్లో చూసుకుంటే Dhoni మెరుపు వికెట్ కీపింగ్తో అదరగొడుతున్నాడు. కానీ బ్యాటర్గా మాత్రం పూర్తిస్థాయి బాధ్యతను తీసుకోవడం లేదు. ఎక్కువసేపు క్రీజ్లో బ్యాటింగ్ చేసే సత్తా ఉన్నా ఆడడం లేదు. దీంతో Dhoni పై విమర్శలు వస్తున్నాయి. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.